హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బొప్పాయి తినడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ బొప్పాయి పండుని రాయలసీమ వాళ్ళు పరింకాయ అంటారండి. బొప్పాయిలో ఉండే ఫైబరు జీర్ణ వ్యవస్థను శుభ్రం చేస్తుంది. బొప్పాయిలో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇందులో ఉండే ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు రక్తపోటును కంట్రోల్లో ఉంచుతాయి. అలాగే బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, సి వల్ల చర్మం మృదువుగా, యవ్వనంగా తయారవడంతో పాటు ముఖంపై ఉండే మచ్చలు కూడా క్రమేణా తగ్గిపోతాయి. బొప్పాయిలో ఉండే విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు శరీరం మొత్తానికి ఆరోగ్యాన్ని ఇవ్వడంతో పాటు శరీరాన్ని చాలా చురుగ్గా ఉండేలా చేస్తాయి. కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు ఈ బొప్పాయి పండు తరచుగా తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. Thank you for watching friends. Thank you so much.